ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడు. అప్పుడు నువ్వేం చెబుతావు సమాధానం? నీ పిల్లలు డిఎన్ఏ వేసి వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
విజయమ్మ గారిని విజయమ్మ పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చముండా కొడుకులారా కొట్లాట?
ఛాలెంజ్ ఇస్తున్నాను కోడకల్లారా, రెండు అందరూ రెండు బయటికి కోడకల్లారా.
కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని.
డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడద్దు.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
నన్ను పట్టుకోలేదు, ఎవడు తల్లోడి రారా రా రా చూపిస్తా.
అంటే మీ హెలికాప్టర్ లో వస్తారు, గాల్లో వస్తారు, గాల్లో పోతాడు. తమాషా కాదు రాజకీయం అంటే, అణగదొక్కుతా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే. లేదంటే వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే 100 పగలు తింటాం, 100 పగలు తింటాం.
సైకో జగన్ చెప్పాడా?
ఎవరిని? జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?